హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజైతే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ నెట్టెడ్లో చూస్తున్నామండి. ఇది క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి మీకు వన్ మీటర్ ఉంటుంది. అలానే నెక్ డీప్ అనేది టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుంది. మీకు బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా వస్తుందండి. చూసారు కదా, ఫ్లవర్ డిజైన్తో కంప్లీట్ బీడ్ వర్క్తో వస్తుంది మీకు. అలానే చల్లా వర్క్ కూడా వస్తుంది. చూడండి, not work వస్తుంది. పర్ల్ డిజైన్తో స్ప్రింగ్ వర్క్ వచ్చింది. సో మీకు చాలా క్లాసీ లుక్ ఉంటుంది ఇది. బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది. అక్కడక్కడ బుటీస్ ఇచ్చాము. అలానే ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. ఇది మీకు ప్రజెంట్ నేను చూపిస్తున్నది పర్పుల్ కలర్ అండి. అంటే మీకు పర్పులిష్ వైలెట్ కలర్ వస్తుంది. హ్యాండ్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది, నెట్టెడ్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి. మీకు హ్యాండ్ అనేది చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. అంటే మీకు తెలియడం కోసమని కింద నేను పేపర్ పెట్టాను. ఇలా వస్తుంది, ఇలా నెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ట్రాన్స్పరెంట్ ఏమీ ఉండదు. ఒకవేళ ట్రాన్స్పరెంట్ అనిపించింది అంటే మీరు కొంతవరకు లైనింగ్ యూస్ చేసి కూడా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా నెట్ మీద మీకు కట్ బీడ్ వర్క్ చాలా బాగా హైలైట్ అవుతుందండి. చూడండి ఎంత లుక్ కనిపిస్తుందో, చాలా గ్రాండ్గా ఉంటుంది. హ్యాంగింగ్స్ అనేది ఇలా ఇచ్చాం. టూ హ్యాండ్స్ నెట్టెడ్ వస్తుందండి. నెక్ మాత్రం నార్మల్గానే పెట్టించాను, అంటే కొంచెం మంది ఇష్టపడరు కదా అని. బట్ ఆ డిజైన్ కూడా చేపిస్తాను. ఫస్ట్ అయితే ఇది చేపించాను, బ్యాక్ నెక్ నెట్ కూడా చేపిస్తాను. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ బీడ్ వర్క్, చల్లా వర్క్, not work అన్నీ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మీకు కేవలం పదమూడు వందలు పడుతుంది. ఇది వచ్చేసి మీకు పర్పులిష్ వైలెట్ కలర్. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాము. Tomato pink, leaf green, pink, royal blue, మిర్చి red, bottle green, maroon colour. యాక్చువల్గా ఫస్ట్ మెరూన్ కలర్ చేయించానండి. ఇది ఏంటంటే నేను గోల్డ్ బాల్స్ యూస్ చేసి చేయమని చెప్పాను. బట్ నాకు నెట్ మీద వచ్చేసరికి ఇది కన్నా మాకు కట్ బీడ్ వర్క్ బాగా కనిపిస్తుంది అనిపించింది. అందుకని చెప్పి మిగిలిన కలర్స్ అన్ని కట్ బీడ్తో చేయించాను. మెరూన్ కలర్ ఒకటి మాత్రం మీకు గోల్డ్ బాల్తో చేయించాను. సో దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. కట్ బీడ్ వచ్చిందంతా కూడా థర్టీన్ హండ్రెడ్, కేవలం పదమూడు వందలు మాత్రమే. నెట్టడిది మంచి క్లాత్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఏంటి అంటారు, మీకు జారిపోవడం, కుట్లు ఊడిపోవడం అలాంటిది ఏమి ఉండదు. చూడొచ్చు ఫినిషింగ్ కూడా ఎంత డీటెయిల్గా నీట్గా ఇచ్చారో అనేది మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఎంత డీటెయిల్గా క్లీన్గా ఇచ్చారో. ఇది ఇలా చేస్తున్నా కూడా ఇదేమీ నెట్టది అవ్వట్లేదు చూడండి. మీకు లాగి వచ్చేయడం కానీ అలాంటిది ఏమీ లేదు అసలుకి. ఊడిపోవడం అలాంటిది ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది క్వాలిటీ. మన దగ్గర ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలియాలి కాబట్టి క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. సో చూసారు కదండి, ఇందులో ఒక్కొక్కటి టూ త్రీ పీసెస్ అలా ఎక్స్ట్రాగా చేపించానండి. ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.